Pushpa 2 సినిమాతో ఫుల్ జోష్లో ఉన్న mythri movie makers IT శాఖ దృష్టిలో పడింది. ఈ సినిమా వసూళ్లు భారీగా రావడం, వాటిని మేకర్స్ అత్యుత్సాహంతో ప్రకటించడంతో ఈ సినిమా పెట్టుబడులపై విచారణ చేపట్టేందుకు IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. mythri movie makers తో పాటు Dil Raju, అభిషేక్ అగర్వాల్, వృద్ధి సినిమాస్ వంటి ఇతర ప్రముఖ సంస్థలపై కూడా జరుగుతున్న దాడులు ఇప్పుడు టాలీవుడ్లో కలకలం రేపుతున్నాయి. Pushpa 2 విడుదల సమయంలో ప్రచారం చేసిన 2000 కోట్ల కలెక్షన్ల పోస్టర్లకు సంబంధించిన డేటాను IT అధికారులు విశ్లేషిస్తున్నారు. సినిమా కోసం పెట్టుబడులు ఎలా సమీకరించారు, వాటిని అకౌంట్స్లో సరైన పద్ధతిలో చూపించారా వంటి ప్రశ్నలు సంధిస్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్, సుకుమార్లకు చేసిన భారీ రెమ్యూనరేషన్ షేర్ల చెల్లింపుల లెక్కలు దర్యాప్తు పరిధిలోకి వచ్చినట్లు సమాచారం. ఈ చెల్లింపుల్లో ఏమైనా అకౌంటింగ్ లోపాలు ఉన్నాయా అని అధికారులు సందేహిస్తున్నారు. మైత్రి నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి నివాసాలు, కార్యాలయాలపై సోదాలు కొనసాగుతున్నాయి. వారితో పాటు మైత్రి భాగస్వామి వెంకట సతీష్ కిలారు కూడా దర్యాప్తులో ఉన్నారు. ఆయన భాగస్వామిగా ఉన్న వృద్ధి ఇన్ఫ్రాటెక్ సంస్థలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ సంస్థల ఆర్థిక లావాదేవీల పట్ల తీవ్ర విచారణ జరుగుతున్నట్లు సమాచారం. మైత్రి సంస్థలో సినిమాల మార్కెటింగ్ బాధ్యతలు చూసే వ్యక్తి వివరాలు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఈ వ్యక్తి మైత్రి సంస్థ లావాదేవీలపై కీలక సమాచారం కలిగి ఉన్నారని IT శాఖ అనుమానిస్తోంది. అలాగే మైత్రి, Dil Raju, యువి క్రియేషన్స్ వంటి సంస్థలకు నియమిత ఫైనాన్షియర్ అయిన సత్యరంగయ్య కూడా విచారణలో ఉన్నారు. ఆయన అనధికారిక చెల్లింపులేమైనా చేశారా లేదా అన్నది పెద్ద చర్చగా మారింది. ఈ దాడులు మైత్రి సంస్థతో పాటు టాలీవుడ్లోని పలు ప్రధాన సంస్థలను కలవరపరుస్తున్నాయి. ప్రత్యేక సమాచారం ఆధారంగా ఈ దాడులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరికొన్ని రోజులు ఈ దాడులు కొనసాగే అవకాశం కూడా ఉందని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. టాలీవుడ్లో పెద్ద సినిమాలు రాగానే మొదటి రోజు కలెక్షన్స్ నుంచి పబ్లిసిటీ మొదలు పెడుతున్నారు. అంత కలెక్షన్స్ నిజంగా వస్తున్నాయా లేదా అన్నది పక్కన పెడితే ఇదిగో ఇలాంటి IT సోదాలను మాత్రం తెచ్చిపెడుతున్నాయి. టాలీవుడ్లో పెద్ద బడ్జెట్ సినిమాలకు పెట్టుబడులు సమీకరించడంలో లెక్కలు తారుమారు కావడం ఈ దాడులకు కారణంగా కనిపిస్తోంది. Pushpa 2 వంటి భారీ ప్రాజెక్ట్ విజయవంతమైనప్పటికీ ఆర్థిక లావాదేవీల్లో పారదర్శకత ఉన్నట్లు నిరూపించడమే మైత్రి సంస్థకు ఇప్పుడు కీలకం కానుంది. మరి మైత్రి మూవీస్ దీనిని ఎలా అధిగమిస్తుందో చూడాలి.